Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం, మిస్ అవుతుంది ఈ ఇద్దరే అని చెప్పేసి ఇద్దరు ఫోటోలు కనిపిస్తున్నాయి. ఒకవైపు Mahesh Babu, ఇంకోవైపు allu Arjun. సో ఏం మిస్ అవుతున్నారు ఈ ఇద్దరు అంటే, 2026 సంవత్సరంలో ప్రేక్షకుల్ని పలకరించడానికి తమ కొత్త సినిమాలతోటి ప్రేక్షకుల్ని పలకరించడంలో వాళ్ళిద్దరూ కూడా మిస్ అవుతున్నారు. మిగతా స్టార్ హీరోలందరూ కూడా ఈ సంవత్సరం ప్రేక్షకుల ముందుకి వచ్చిన వాళ్ళు లేదా వస్తున్న వాళ్లే. మరి కేవలం ఈ ఇద్దరు మాత్రమే మిస్ అవుతున్నారని చెప్పాలి. ఈ సంవత్సరం సంక్రాంతి తోటి మొట్టమొదటిసారిగా అందరికంటే ముందు వచ్చాడు ప్రభాస్ the Raja Saab సినిమాతోటి. ఆ తర్వాత చిరంజీవి సీనియర్ స్టార్స్ లో అందరికంటే ముందున్నటువంటి ఆయన మనశంకర వరప్రసాద్ గారి సినిమాతో మన ముందుకు వచ్చారు, బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. అలాగే సీనియర్ స్టార్స్ లో మిగతా హీరోలు చూసుకుంటే ఈవెన్ మనశంకర వరప్రసాద్ గారితోటి వెంకటేష్ కూడా వచ్చారు, కాకపోతే ఒక స్పెషల్ రోల్. కానీ ఆయన త్రివిక్రమ్ డైరెక్షన్ లో చేస్తున్నటువంటి ఆదర్శ కుటుంబం సినిమాతోటి ఈ సంవత్సరం రాబోతున్నారు. అది దసరాకు వస్తుందా లేకపోతే దానికంటే ముందు వస్తుందా అనేది చూడాలి. ప్రస్తుతానికైతే దసరా టార్గెట్ గా ఆ సినిమా రాబోతుందని తెలుస్తోంది. అలాగే మరొక సీనియర్ హీరో అయినటువంటి నాగార్జున కూడా దసరాని టార్గెట్ చేసుకునే రాబోతున్నాడు అని చెప్పేసి వినిపిస్తుంది. ఆయన ప్రస్తుతం తన 100వ సినిమాని రా కార్తిక్ అనేటువంటి తమిళ డైరెక్టర్తో చేస్తున్నటువంటి విషయం తెలిసిందే. చాలా నిశ్శబ్దంగా, ఎలాంటి అప్డేటు బయటికి రాకుండా, మీడియాకి ఇవ్వకుండా చాలా నిశ్శబ్దంగా ఆ సినిమాని ఆయన చేసుకుంటూ పోతూ ఉన్నారు. సో సినిమా పూర్తయిన తర్వాతే దాని గురించినటువంటి వివరాల్ని మనకి తెలియజేయనున్నారు. కాకపోతే ఆ సినిమా దసరాని టార్గెట్ చేసుకునే రాబోతుంది. అంటే బావా బావమరుదు లాంటి, ప్రస్తుతానికి మాది అనుకోండి, అయినప్పటికీ కూడా వాళ్ళ మధ్య అలాంటి అనుబంధమే ఉంది. అక్కినేని దగ్గుబాటి కుటుంబాల మధ్య ఉన్నటువంటి బంధుత్వం మనందరికీ తెలిసిందే. సో వాళ్ళిద్దరూ కూడా ఒకేసారి మరి పోటీ పడటానికి దసరాకి రాబోతున్నారు అని చెప్పేసి సమాచారం. అలాగే అదే సమయానికి మరొక సీనియర్ స్టార్ అయినటువంటి నందమూరి బాలకృష్ణ కూడా వస్తారు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. మరి ఆయన నటించేటువంటి గోపీచంద్ మలినేని డైరెక్షన్లో నటించేటువంటి సినిమా కూడా 2026లోనే మన ముందుకు వస్తుందని చెప్పేసి సమాచారం అయితే అందుతుంది. సో ఇక మిగతా పెద్ద స్టార్లు అయిపోతే మిగతా స్టార్లు ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్, సో తను ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాతోటి మార్చి 26వ తేదీ మన ముందుకు వచ్చేస్తూ ఉన్నారు. సో ఆయన మళ్ళీ అంటే లాస్ట్ ఇయర్ లాగా ఏదైతే ఓజీ సినిమాతో బ్లాక్ బస్టర్ కొట్టారో ఈ సంవత్సరం ఉస్తాద్ భగత్ సింగ్ తోటి అలాంటిదే మ్యాజిక్ రిపీట్ చేయాలని చెప్పేసి ఆయన కూడా ఆశిస్తూ ఉన్నారు. ఆ తర్వాత చూసుకుంటే రామ్ చరణ్, తను పెద్ద సినిమాతో మన ముందుకి రాబోతూ ఉన్నారు. అది ఏప్రిల్ 30వ తేదీ విడుదల కాబోతుంది. బుచ్చిబాబు సానా డైరెక్షన్లో తను చేస్తున్నటువంటి సినిమా ఆల్రెడీ డేట్ కూడా అనౌన్స్ చేశారు. యాక్చువల్గా మార్చి 27 అనుకున్నారు, కానీ ఒక నెల తర్వాత అంటే అప్పటికి వర్క్ పూర్తి కాకపోవడంతో సో ఏప్రిల్ 30వ తేదీని టార్గెట్ చేసుకుని ఆ సినిమా కూడా రాబోతూ ఉంది. సో ఇంకా మిగిలింది ప్రభాస్ వచ్చేసాడు, పవన్ కళ్యాణ్ వచ్చేసాడు, అలాగే రామ్ చరణ్ వచ్చేసాడు, జూనియర్ ఎన్టీఆర్ ఈ సంవత్సరం తన ఏదైతే ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో సినిమా చేస్తున్నాడో ఆ సినిమాతోటి మన ముందుకు రావటానికి సన్నాహాలు చేసుకుంటూ ఉన్నాడు. ఇక మిగిలింది ఇద్దరే, Mahesh Babu, Allu Arjun. సో మహేష్ ఈ సంవత్సరం రావట్లేదు. యాక్చువల్గా 2025 కూడా ఆయన రాలా. 2024 సంక్రాంతికి గుంటూరు కారం సినిమాతో వచ్చేటప్పటికి 2 ఏళ్ళు దాటిపోయాయి. సో మొత్తానికి 3 ఏళ్ల విరామంతో ఆయన 2027 ఏప్రిల్ 7వ తేదీ మన ముందుకు రావటానికి, వారణాసి సినిమాతోటి రావటానికి ఆయన సన్నాహాలు చేసుకుంటూ ఉన్నాడు. అలా 2026లో ఈయన మిస్ అయిపోతున్నాడు, సినిమా మొత్తానికి ఆ సంవత్సరాన్ని మిస్ అవుతున్నాడు. ఇంకా అల్లు అర్జున్ ప్రస్తుతం అట్లీ డైరెక్షన్లో తన AA22 సినిమాని చేస్తున్నటువంటి విషయం తెలిసిందే. సో అది కూడా వచ్చే సంవత్సరం సమ్మర్నే టార్గెట్ చేసుకొని ఆ సినిమా రూపొందుతూ ఉంది. ఒక సోషియో సైన్స్ ఫిక్షన్ మూవీగా అది తయారవుతూ ఉంది. సో అందువల్ల ఆయన కూడా, అల్లు అర్జున్ కూడా ఈ సంవత్సరం మన ముందుకి రాలేని పరిస్థితిలో ఉన్నాడు. ఇలా ఈ ఇద్దరు మాత్రమే, అల్లు అర్జున్ అండ్ Mahesh Babu, ఈ ఇద్దరు మాత్రమే 2026ని మిస్ అవుతున్నారు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మరి వచ్చే సంవత్సరం మాత్రం మామూలు సినిమాలు మన ముందుకు రావట్లేదు. అన్నీ కూడా పాన్ ఇండియాలో చాలా క్రేజ్ ఉన్నటువంటి సినిమాలు. మరి అప్పుడు వీళ్ళందరూ కూడా రాబోతున్నారు, ఇప్పుడు మిస్ అయిన వాళ్ళందరూ కూడా. సో ఏదైతే ఏమి 2026లో మాత్రం మనం ఇద్దరు స్టార్స్ని మిస్ అవుతున్నాం. మరి చూద్దాం, ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు let us wait and see.